దేవుడు మనకి ఆశ్రయ దుర్గమై ఉన్నాడట. దేవుడు ఆశ్రయము ఉన్నప్పుడట ఆయన మనకి దుర్గముగా ఉంటాడంట. అంటే మనకి కాపుదలగా ఉంటాడట. నీ ఆత్మీయమైన జీవితంలో దేవుడిని, దేవుని కాపుదలని కావాలని కోరుకుంటే నీతో దేవుడు ఎప్పుడు నివసిస్తానే ఉంటాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు మనల్ని ఆశ్రయించలేరు, ఎవరు మనల్ని ఆదరించలేరు. ఒక్క దేవుడు మాత్రమే మనల్ని ఆదరించగలిగే దేవుడు. నీ ఆత్మీయమైన జీవితంలో నువ్వు ఈ రోజున ఎవరిని ఆశ్రయించాలనుకుంటున్నావో నిశ్చయంగా నా యేసయ్య అంటాడు, నేను నన్ను ఆశ్రయించే వారిని నేను ఎన్నటికీ త్రోసివేయనని చెప్తున్నాడు. నీవు ఎటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నా యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన పాదాలు పట్టుకుని, ప్రభా నాకు ఈ సమస్య ఉంది తీసే ప్రభా అని అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ సమస్యల నుంచి తొలగిస్తాడు. ఎవరున్నా లేకపోయినా దేవుడుండి ఆయన నీకు ఆశ్రయదుర్గముగా కార్యం జరిగించాలని చూస్తున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఉదయకాలమున దేవుడు నీకు ఆశ్రయ దుర్గమై ఉండి అన్ని విషయాలు నీకు సహాయం చెయ్యునుగాక. ఆమేన్.